ఏం చేస్తావు అక్క ఇంట్లో కూర్చొని అసలుకి?
ఏం చేస్తాం, పొద్దంతా ఫ్రీగానే కూర్చుంటాం. ఏం పని ఉంది మనకు?
అవ్-
ఏమన్నా చేయాలనుకున్నా కానీ ఏం చే ఏం చేయగలుగుతాం? ఏమన్నా బిజినెస్ చేద్దామన్నా ఏ బిజినెస్ చేయాలి అదే అర్థం కాదు.
ఎందుకు ఎందుకు అంత టెన్షన్? బిజినెస్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వేసుకొని మనము బట్టలు తీసుకుంటే ఇంట్లో కూర్చొని మంచిగా ఇంటి పక్కటోళ్ళకి, మన పక్క పక్క చుట్టుపక్కల వాళ్ళందరికి కూడా అమ్ముకోవచ్చు కదా.
కానీ
మంచి
ఉత్త కూర్చు ఉత్త
అమ్మ,
ఐడియానే ఉంది కదా.
కూర్చుంటే ఏమొస్తుంది మనకు?
కానీ ఎక్కడి నుండి కొనాలా, ఎట్లా చేయాలా, స్టార్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి చేయాలనేది ఐడియా ఎట్లా వస్తుంది మనకు?
అరే అజ్మీరా ఫ్యాషన్ గారికి ఇంత పెద్ద షాప్ ఉన్నది. ఆ షాప్ లోకి పోయి మనం ఒక ఇరవై ఐదు వేల వరకు ఖరీదు చేసుకోవచ్చు.
కానీ ఇరవై ఐదు వేల వరకే కొంటే మన బిజినెస్ రన్ అవుతుందని ఎట్లా?
అంటే మనం స్టార్టింగ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ కొంచెమే మాల్ తీసుకొస్తాం కదా. ఒకేసారి యాభై వేలు లక్ష రూపాయలు పెడితే మనకు భయం అయింది కదా. అందుకోసం కొంచెమే ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు తెచ్చినాం అనుకో, మన సర్కిల్ ఉన్న వాళ్ళే వాళ్ళు తీసుకుపోతారు. తర్వాత అవి వచ్చిన డబ్బులతోటి మళ్ళీ ఇంకో కొంచెం తీసుకోవచ్చు మనము. అట్లా అట్లా చేసుకుంటే బిజినెస్ మనకు పెద్దగా అయింది, మనకు కూడా నాలెడ్జ్ అనేది పెరుగుద్ది కదా. ఎవరు ఏ కస్టమర్లు ఎట్లా అడుగుతారు, మనం ఏం తీసుకుపోవాలి, ఎట్లా అమ్ముకోవాలి. ఇంట్లో కూర్చొని పొద్దున్న టీవీ చూసేదానికంటే ఈ బిజినెస్ చేసుకుంటే మన ఖర్చు, మనం లేడీసే మన ఖర్చుల కోసం మన భర్తను అడగనాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు.
మన ఖర్చులకు మన పిల్లలకి ఏమన్నా కావాలన్నా కూడా మనం ఖర్చు పెట్టచ్చు కదా. మన చేతిలో కూడా రూపాయలు ఉంటాయి కదా. అట్లా అని నేను చెప్పేది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ తెచ్చిస్తే అజ్మీరాలో బిజినెస్ స్టార్ట్ అయి చేసిస్తారా?
ఆ చేసేద్దాం. ఎందుకు నీకు అన్నిట్లలో అందులో రెండు సెట్లు ఇలా రెండు సెట్లు అట్లా కలిపి మేము ఇచ్చేస్తాం. మా దాంట్లో చీరలు ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, గౌన్స్ ఉంటాయి. ఈ రోజులలో నైటీలు కూడా చాలా అవసరం. ఇంట్లో అయినా పొద్దున్నాక నైటీలు వేసుకుంటారు కదా, ఆ నైటీలు కూడా అవసరమే. ఏదో ఒకటి పెట్టుకొని ఫస్ట్ నైటీలతో స్టార్ట్ చేయి, లేకపోతే కుర్తీలతో స్టార్ట్ చేయి, చీరలతో స్టార్ట్ చేయి, ఏదో ఒకటి చేసుకుంటే మనకు వస్తుంది కదా.
చాలు.